పోలింగ్ సమయంలో పోలింగ్ అధికారులు, సహాయ అధికారులు అప్రమత్తంగా పనిచేయాల్సి ఉందని జిల్లా సంయుక్త కలెక్టర్, దెందులూరు ఎన్నికల రిటర్నింగ్ అధికారి బి లావణ్యవేణి అన్నారు. పెదపాడు మండలం వట్లూరులోని రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాలలో ఎన్నికల సిబ్బందికి శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎటువంటి అలసత్వం లేకుండా పీఓలు, ఏపీఓలు పనిచేయాలని అన్నారు. పోలింగ్ ఆఫీసర్ విధులు, పోలింగ్ ముందు రోజు, అనంతరం నిర్వర్తించాల్సిన విధులు, బాధ్యతలు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. మాస్టర్ ట్రైనీలు సబ్బిత నరసింహమూర్తి, రాజశేఖర్ శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో దెందులూరు తహసీల్దార్ జితేంద్ర, పెదపాడు తహసీల్దార్ భవన్ నారాయణ, పెదవేగి తహసీల్దార్ సూర్యప్రభ, పెదపాడు ఎంపీడీఓ తేజ్ రతన్, ఏలూరు రూరల్ ఎంపీడీఓ ప్రణవి తదితరులు పాల్గొన్నారు.
Morning session. Master మీరు Pink colour.
రండి. Don't feel shy and don't hesitate to come over here.
Apply చేసి ఈ సంతకాలు పెట్టించుకున్న తర్వాత వెనక మళ్ళా మూడో దాన్ని పంపిస్తారు. అయితే ఇక్కడ పోలింగ్ ఆఫీసర్ వాళ్ళు ముందుగా గట్టిగా చదువుతారండి.
అక్కడ ప్రాక్టికల్గా ఏం చేస్తున్నారు అనేది మీ దగ్గర నాకేమి ఎవరి దగ్గర కూడా పెద్ద క్లారిటీ కనబడడం లేదు. ఫస్ట్ మీకు ఇచ్చినటువంటి ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కానీ పోలింగ్ స్టాఫ్ యొక్క డ్యూటీస్ ఏంటనేది మీరు చదివారా? ఇంతకుముందు చదువుకుని వచ్చారా? మీకు ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉన్నాయో మనకి వెబ్సైట్లో ఉన్నాయి, లేదు ఉన్నటువంటి మీకు అక్కడ నెక్స్ట్ మీరు ఎవరైతే ఉన్నారో మీ అక్కడ ఉన్నటువంటి రిటర్నింగ్ కానీ అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర నుంచి కూడా మీరు కాపీ అయినా తీసుకోవచ్చు స్ట్రైట్ అవే. లేదంటే గ్రూప్లో కూడా చాలా పోస్ట్ చేస్తున్నాము ఈ పోలింగ్ స్టాఫ్కి సంబంధించినటువంటి what are the duties అనేది. అవి చదువుకొని మాత్రమే చేయాలి. ఇక్కడ రెండు రకాల రిజిస్టర్స్ ఉంటాయి, seventeen A, seventeen C. Seventeen A అంటే ఏంటి? Register of voters. Register of voters అంటే ఏంటి అర్థం? ఆ కాన్స్టిట్యున్సీ ఆ పోలింగ్ స్టేషన్కి సంబంధించి ఓటర్గా నమోదైనటువంటి ఓటర్ల యొక్క లిస్టు. అంటే మనం ఏదైతే ఎలక్ట్రల్ రోల్ పబ్లికేషన్ జరిగి ఆ పోలింగ్ స్టేషన్ సంబంధించి ఓటర్లుగా నమోదైనటువంటి లిస్ట్ అనేది మెయింటైన్ చేసే రిజిస్టర్ని సెవెంటీన్ ఏ అంటారు. సెవెంటీన్ సి అని ఉంటుంది. సెవెంటీన్ సి అంటే అర్థం ఏంటి? ఐదు వందల మంది వచ్చి ఓట్లు క్యాస్ట్ చేస్తారా? అంటే marked copy of electoral roll.
నమోదు చేసి ఉంటారు. సో దీన్ని బేస్ చేసుకుని మనకి ఎవరెవరైతే వచ్చారో, సపోజ్ ఎవరైనా ఒక ఓటర్ వచ్చారు ఓటు వేయడానికి, అతను షిఫ్టెడ్ కేటగిరీలో ఓటు ఉంది. షిఫ్టెడ్ కేటగిరీలో ఓటు ఉన్నప్పుడు అతను ఓటు వేయడానికి వచ్చాయంటే అతను ఓటర్ కరెక్టా కాదని అతను ఓటర్ గుర్తింపు కార్డు సరిగ్గా వెరిఫై చేసుకుని అతను కరెక్ట్ ఓటర్ అవును లేదు, అతను బదులు ఇంకెవరైనా వేయడానికి వచ్చారా, ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత.